జై శ్రీరామ్. లాస్ట్ పార్ట్లో మనము సీతమ్మ గారి అగ్ని ప్రవేశం తర్వాత ఇంకా రాముడు అందరూ లంక నుంచి తిరుగు అయోధ్యకు ప్రయాణం స్టార్ట్ చేశారని చెప్పా కదా, దాని కంటిన్యూషన్ ఇప్పుడు చూద్దాము. సీతమ్మ గారి అగ్ని ప్రవేశం తర్వాత ఇంకా రాముడు, సీతాదేవి, లక్ష్మణుడు వీళ్ళు అందరూ కలిసి తిరుగు ప్రయాణం మొదలు పెడతారనమాట. అందరూ అసలు ఆనందంతో గర్వంతో ముందుకు సాగుతారు. ఇంకా హనుమంతుడు ముందుగా విమానాన్ని తెచ్చాడు. విమానమా? ఆ కాలంలో విమానం కూడా ఉండిందా అని మీకు డౌట్ రావచ్చు, కానీ అది మన పుష్పక విమానం. ఇది ముందు రావణుడి దగ్గర ఉండేదన్నమాట. ఇంకా రావణుడు మరణించారు కదా, ఇంకా దాన్ని ధర్మం వైపుకి సేవ చేయడానికి ఇంకా తీసుకొచ్చేస్తారు. ఇప్పుడు అది ధర్మానికి సేవ చేస్తుంది అనమాట. అలా ఇంకా రాముడు, సీతమ్మ, లక్ష్మణుడు అందరూ ఆ పుష్పక విమానంలో ఎక్కి లంక నుండి అయోధ్యకి తిరుగు ప్రయాణం ప్రారంభిస్తారు. ఇంకా అలా ఆకాశంలో విహరిస్తూ వస్తున్నప్పుడు మార్గం మధ్యలో చాలా వనాలు, పర్వతాలు, తీర్థాలు ఇలా చాలా ఉంటాయి కదా, వాటిని అన్నిటిని దర్శించుకుంటూ వస్తూ ఉంటారు. ఇంకా అలా మధ్యలో రాముడు హనుమంతుడిని ఒక కార్యానికి పంపిస్తాడు. అప్పుడు ఇలా చెప్తాడు హనుమంతుడికి రాముడు, హనుమ, అయోధ్యకు వెళ్ళి నా రాకని ఇంకా నా వివరాల్ని అందరికీ తెలియజేయి అనేసి. ఇంకా అందరూ ఇలా స్వాగతించాలి, భరతుడికి చెప్పు, ఆయనే నన్ను ఎదురుగా స్వాగతించాలి అనేసి అని చెప్తాడు రాముడు. ఇంకా హనుమంతుడు చక్కగా రాముని ఆదేశాల కొరకు ఇంకా ఆకాశంలో ప్రయాణించి అయోధ్యకు చేరుతాడు. ఇంకా భరతుడికి ఇంకా చెప్తాడనమాట. అక్కడ భరతుడు ఎలా ఉంటాడంటే ఇంకా జటాజూటం ధరించి ఇంకా రాముడి పాదకల్ని పీఠంపై పెట్టి అలా పాలన చేస్తూ ఉంటాడు. ఇంకా హనుమంతుడు చెప్పిన విన్న వెంటనే భరతుడికి ఆనందంతో కన్నీళ్ళు వచ్చేస్తాయి. ఇంకా భరతుడు, శత్రుఘ్నుడు, వశిష్ఠ మహర్షి వీళ్ళందరూ పట్టణాన్ని అలంకరించడం స్టార్ట్ చేస్తారు. పుష్పాలు, దీపాలు, అసలు ఫుల్ రంగురంగులతో ఇంకా అయోధ్య అంతా ఒక పండగలాగా మారిపోతుంది దాంతో. ఇంకా పుష్పక విమానం అయోధ్య ఆకాశంలో కనిపించగానే అక్కడున్న ప్రజలందరూ స్టార్ట్ చేసేస్తారు, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనేసి అలా నినాదాలు చేస్తూ ఉంటారు. ఇంకా అన్ని వీధుల్లో రాముడు ఇంకా ఎంటర్ అయ్యి అందరికీ పలకరిస్తూ అలా దీవెనలు తీసుకుంటూ అలా వీధులంతా రాముడు అభివాదంతో మారిపోతుంది. ఇంకా రాముడు మహారాజ్యాభిషేకం జరుగుతుంది మళ్ళీ. ఇంకా సీతమ్మ గారిని కూడా పక్కన కూర్చోబెట్టుకొని ఇంకా లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు అందరూ ఆనందంగా అసలు వందనం చేసుకుంటూ అలా వస్తారు. ఇంకా వశిష్ఠుడు కూడా ఇంకా వచ్చి అభిషేకం చేసి రాముడిని రాజుగా నిలుపుతాడు. ఇంకా ఆ రోజు నుంచి రామరాజ్యం ప్రారంభమైపోతుంది. ప్రజలకు అసలు దుఃఖమే ఉండదు, లోపం కూడా ఏమీ ఉండదు, ధర్మమే పాలనగా సాగుతూ ఉంటుంది. అలా ఇంకా రాముడి పాలనలో ఇలా అపూర్వమైన సంఘటనలు జరుగుతాయి. ఇంకా ప్రజలు కూడా కొన్ని గోప్యంగా ఏవో అనుకుంటూ ఉంటారనమాట. అదేంటనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you.